Hello friends, welcome to my channel. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టి తగ్గించిన తర్వాత భారతదేశమంతటా చాలా వస్తువులు అనవసరం అనుకునేటివన్నీ బ్యాన్ చేస్తున్నారు. వీటితో పాటు 375 వస్తువుల వరకు మనం ప్రతిరోజు నిద్ర లేచినప్పటి నుంచి పనుకునేంత వరకు ఉపయోగించే వస్తువులపై జిఎస్టి భారీగా తగ్గించేశారండి. దీంట్లో రేట్లు చాలా భారీ వచ్చేసాయి. రేట్లకు సంబంధించి ఎలా ఉన్నాయి, ఏ ఏ వస్తువులు మనకు రానున్న రోజులలో అతి తక్కువ ధరకు వస్తాయి, అలాగే ఏ వస్తువులు బ్యాన్ చేసేస్తున్నారు అనే విషయాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. GST 2.0 GST తగ్గింపు మొదలైంది. 375 వస్తువులు, దాదాపుగా 375 నుంచి 400 వస్తువుల ధరలు తగ్గుతున్నాయి. ఫుల్ లిస్ట్ కూడా విడుదలైంది. మీకు వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చెప్తాను. మనం ప్రతిరోజు ఉపయోగించే వస్తువుల రేట్లు మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సి ఉంటుందండి. జిఎస్టీ అని చెప్పేసి గత 5 ఏళ్లలో కరోనా సమయం నుంచి జిఎస్టీ రేట్లు వేసుకుంటూ వస్తున్నారు, పన్నులు అధికంగా వేసుకుంటూ వస్తున్నారు. దీంతో ప్రతినిత్యం వాడే వస్తువులు అమాంతం ఆకాశానికి రేట్లు పెరుగుతూ వెళ్ళాయి. ఇప్పుడు మళ్ళీ జిఎస్టీ రేట్లు తగ్గించడంతో ప్రతిరోజు వాడే వస్తువులలో చాలా మార్పులు వస్తున్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ వీడియో, అందరూ ఈ విషయాలు తెలుసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో వెళ్తే లైక్ చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేసి మీరు కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కినట్లయితే మేము చేసే ఈ వీడియోలకు మీరు మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. ఇక పాయింట్లోకి వెళ్దాం. వస్తు సేవలు పన్ను జిఎస్టీ తగ్గింపు సెప్టెంబర్ 22 తేదీ సోమవారం నుంచి అమల్లోకి వచ్చింది. కొత్త జిఎస్టీ రేట్లు అమల్లోకి వచ్చిన తర్వాత మొత్తం 375 రకాల వస్తువులు ఉత్పత్తుల ధరలు తగ్గనున్నాయి. డైరీ ఉత్పత్తులు అంటే ప్రతినిత్యం మనం ఉపయోగించేటువంటి పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, నెయ్యి కావచ్చు, ఇవన్నీ కూడా డైరీ ఉత్పత్తులు, కార్ల నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు ధరలు భారీగా తగ్గుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆయా కంపెనీల ధరల తగ్గింపు ప్రకటనలు కూడా చేసేసాయి. మరి అందులోని ముఖ్యమైన వస్తువుల జాబితా కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ సంస్కరణలు సెప్టెంబర్ 22, 2025 నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఈ నెల మొదటి వారంలో వస్తు సేవల పన్ను మండలి కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. 5, 18% పన్ను స్లాబులను కొనసాగిస్తూ 12, 28 స్లాబులను తొలగించింది. అంటే 12, 28 స్లాబులో ఉన్నటువంటి వస్తువులు 5, 18కి వచ్చాయి. దీంతో సెప్టెంబర్ 22 నుంచి 5, 18% పన్ను స్లాబులే అమలవుతున్నాయి. దీంతో ఏకంగా 375 రకాల వస్తువుల ధరలు తగ్గనున్నాయి. ఈ జాబితాలో డైరీ ప్రోడక్ట్స్, కార్లు, ఔషధాలు, వంట సామాగ్రి నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు చాలా కేటగిరీ వస్తువులు ఉన్నాయి. ఏ వస్తువులు ధరలు తగ్గుతున్నాయి, వాటి జాబితా కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ప్రతినిత్యం వాడే వస్తువులలో సబ్బులు, షాంపూలు, కార్లు, టీవీలు, ఏసీలు, మొబైల్ ఫోన్లు, వీటితో పాటు మరిన్ని వస్తువులు తగ్గుతూ ఉన్నాయి. ఆహార పదార్థాలు, మనం ప్రతినిత్యం వినియోగించే ఆహార పదార్థాల విషయానికి వస్తే, ఆహార పదార్థాల జాబితాలో పాలతో ఉన్న పానీయాలు, అంటే పాలతో తాగేటువంటి బాదం పాలు కావచ్చు, పాలతో ఉన్నటువంటి పానీయాలు, ఘనీభవించిన పాలు, బిస్కెట్లు, కార్న్ ఫ్లేక్స్, సీరల్స్, అలాగే packet drinking water, dry fruits, fruit ఫల్స్, అలాగే ఫ్రూట్ జ్యూస్ కానీ, నెయ్యి, ఐస్ క్రీములు, జామ్ కానీ, ఫ్రూట్ జెలీస్, అలాగే కెచప్లు, ఉప్పు, పనీరు, అలాగే పాస్ట్రీ, మాంసం, ప్యాకేజ్ కొబ్బరి నీళ్ళు కూడా భారీగా రేట్లు తగ్గబోతున్నాయి. రోజువారీ వస్తువులలో షేవ్ లోషన్, షేవింగ్ చేసుకునే lotion, face cream, face powder, hair oil, shampoo, అలాగే షేవింగ్ క్రీమ్ కానీ, టాల్కమ్ పౌడర్, అలాగే టూత్ బ్రష్, టాయిలెట్ సబ్బులు వంటివి తగ్గుతున్నాయి. ఎలక్ట్రానిక్లో ఏ ఏ వస్తువులు తగ్గుతున్నాయి చూద్దాం. ఎయిర్ కండిషనర్లు అంటే ముఖ్యంగా ఏసీలు, డిష్ వాషర్స్, టీవీలు, వాషింగ్ మిషన్లు, మొబైల్ ఫోన్లు, ఇంకా చాలా వస్తువులపై కూడా జిఎస్టీ తగ్గిస్తున్నారు. అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే ఇయర్ ఫోన్స్ కావచ్చు, ఈ విధంగా డ్రోన్స్ కావచ్చు, చాలా వస్తువులపై కూడా, ఎలక్ట్రానిక్స్ అంటే అన్ని వస్తువులపై కూడా రేట్లు తగ్గుతూ వస్తాయి. ఇక ఔషధాలు, ప్రతినిత్యం వాడేటువంటి మందులు, డయాగ్నోస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్లు వంటి మెడికల్ డివైజులపై జిఎస్టీ 5%కి తగ్గుతుంది. దీంతో వాటి ధరలు తగ్గుతాయి. వాటిపై ఎంఆర్పి ధరలను కూడా తగ్గించాలని కేంద్రం ఫార్మసీలను కూడా ఆదేశించింది. బ్యూటీ ఫిజికల్ సర్వీసెస్లో కూడా, అంటే ఎక్కువగా ఉమెన్ బ్యూటీకి వాడుతుంటారు కదా, ఈ బ్యూటీలో కూడా ఎక్కువగా తగ్గేటువంటి వస్తువులు వచ్చేసి బార్బెల్స్, అలాగే fitness centres, health clubs, salons, yoga కేంద్రాలు వంటి వాటిపై జిఎస్టీ తగ్గుతుంది. వాటి ధరలు కూడా దిగి వస్తాయి. ఇంటి నిర్మాణ ఖర్చులు, 2025లో ఒక ఇల్లు నిర్మాణం చేయాలంటే లక్షలలో ఖర్చు అవుతుంది కదా, ఇల్లు నిర్మాణంపై కూడా జిఎస్టీ తగ్గించారండి. ఇంటి కొనుగోలుదారులు లేదా నిర్మాణదారులకు జిఎస్టీ ద్వారా భారీగా ప్రయోజనం కలగనుంది. సిమెంట్ ధరలపై జిఎస్టీ 28% నుంచి 18%కి తగ్గుతుంది.
అంటే దాదాపుగా సగానికి సగం తగ్గింది. దీంతో నిర్మాణ ఖర్చు భారీగా తగ్గనుంది. ఇక ఆటోమొబైల్స్, కార్లు, ఇతర వాహనాలపై GST భారీగా తగ్గనుంది. ఇంతకుముందు పన్నుల సెస్తో కలిపి 35% నుంచి 50% వరకు ఉండేవి. ఇప్పుడు ఫ్లాట్ 40%గా మార్చారు. సెస్ ఎత్తివేశారు. దీంతో గరిష్ట పన్ను ఇదే. అలాగే చిన్న కార్లపై GSTని 18%కి తగ్గించారు. ఇప్పటికే మారుతి, టాటా వంటి కంపెనీల ధరలు తగ్గింపు ప్రకటనలు చేశాయి. ఈ విధంగా దేశంలో చాలా రకాల వస్తువులు అయితే పన్నులు తగ్గించుకుంటూ వస్తున్నారు. వీటితో పాటు ప్రముఖ కన్స్యూమర్ బ్రాండ్ అమూల్, అలాగే HCL, L'Oreal, Himalaya వంటి తమ ఉత్పత్తులపై ధరలు తగ్గిస్తున్నట్లు ప్రకటించాయి. సెప్టెంబర్ 22, 2025 నుంచి ఆయా కంపెనీల ఉత్పత్తుల ధరలు దిగి వస్తాయి. హిందుస్థాన్ యూనిలివర్ ఉత్పత్తులైన డవ్ షాంపూ బాటిల్ 340 ml ధర 490 నుంచి 435కు తగ్గింది. 4 లైఫ్ బాయ్ సబ్బుల ధర 68 నుంచి 60కి తగ్గింది. 200 గ్రాముల హార్లిక్స్ ధర 130 నుంచి 110కి తగ్గింది. 200 గ్రాముల కిసాన్ జామ్ ధర 10 తగ్గి 80కే లభిస్తుంది. ఇక ప్రభుత్వ రంగ సంస్థ రైల్వే బోర్డు 1 లీటర్ రైల్ నీర్ బాటిల్ ధరను దాదాపుగా వాటర్ బాటిల్ ధరను 15 నుంచి 14కు తగ్గించింది కేంద్రం. 500 ml bottle ధర 10 నుంచి 9కి తగ్గుతుంది. ప్రముఖ బ్రాండ్ల కార్ల ధర తగ్గిన పాల ధరలు. ప్రముఖ బ్రాండ్ అమూల్ పాలతో పాటు 700 ఉత్పత్తుల ధరలు తగ్గినట్లు తెలిపింది. వెన్న, నెయ్యి, ఐస్ క్రీములు, చీజ్, పన్నీర్, చాక్లెట్లు, బేకరీ ఉత్పత్తులు, ఫ్రోజన్ డైరీ ఉత్పత్తులు, అలాగే పోటాటెక్టా.